నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోను గనక లాస్ట్ వరకు చూసినట్టయితే ఈ మాటల్లోని పరమార్థం ఏంటో మీకు అర్థమవుతుంది. నా చిన్ననాటి స్నేహితుడైన మెడికల్ షాప్ యజమాని, అతని షాపు దగ్గర జరిగిన ఒక సంఘటన ఇది. అతను నాతో షేర్ చేసుకున్న మాటలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రోజుట్లాగే అతని మెడికల్ షాపు చాలా రద్దీగా ఉంది. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా అంటే చాలా రద్దీగా ఉంది. అంతమంది జనాల్లో కూడా ఒక పెద్దావిడ దూరంగా నిలబడి మెడికల్ షాప్ వంకే చూస్తూ నిలబడి ఉండడం ఇతను గమనించాడు. మెడికల్ షాప్కి జనాలు వస్తున్నారు పోతున్నారు, కానీ ఈ పెద్దావిడ మాత్రం రాకుండా అలాగే దూరంగా నిలబడి మెడికల్ షాప్ వంకే చూస్తూ ఉంది. ఆవిడ ముఖంలో ఏదో చెప్పాలని, ఏదో అడగాలి అన్నట్టు చాలా బాధగా నిలబడి ఉంది. ఇది గమనించిన మెడికల్ షాప్ యజమాని కొంచెం షాప్ రద్దీ తగ్గిన తర్వాత షాప్లో పనిచేసే వాళ్ళకి పని అప్పచెప్పి నేను ఒక ఐదు నిమిషాల్లో వస్తానని చెప్పి ఈ పెద్దావిడ దగ్గరికి వచ్చి, అమ్మా మీకేం కావాలి? చాలాసేపటి నుంచి మిమ్మల్ని నేను గమనిస్తున్నాను, మీరు షాపు దగ్గరికి రావట్లేదు, మీకు డబ్బులేమన్నా కావాలా అమ్మా అని అడుగుతాడు. లేదు బాబు, నాకు డబ్బు అవసరం లేదు, నా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి. షాపు దగ్గర చాలామంది ఉండడం వలన వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత వచ్చి అడుగుదామనుకున్నాను అని అంటుంది ఈ పెద్దావిడ. వాళ్ళ ముందు మందులు అడగడానికి సిగ్గుపడుతున్నారా అమ్మా? ఆ మందులేవో చెప్పండి, నేను మీకు తెచ్చి పెడతాను అంటాడు. బాబు, విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం హాలిడేస్కు నా కొడుకు నా దగ్గరికి వచ్చేవాడు. నిన్న నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అమ్మా, ఈ సంవత్సరం సమ్మర్ హాలిడేస్కి నీ కోడలు పిల్లలతో కలిసి వేరే దేశానికి వెళ్తున్నాము, అక్కడ ప్రదేశాలు చూడటానికి, అందుకే ఈ సంవత్సరం రాలేమమ్మా, మరలా వచ్చే సంవత్సరం హాలిడేస్కి వస్తామని చెప్పి నేను సమాధానం చెప్పకుండానే ఫోన్ కట్ చేసేసాడు బాబు అని చెబుతూ ఆ తల్లి కళ్ళ వెంట ఆమెకి తెలియకుండానే కన్నీరు వచ్చేస్తాయి. ఈ మెడికల్ షాప్ అతను ఏం చెప్పాలో, ఆమెని ఎలా ఓదార్చాలో అర్థం కాక ఆమెనే చూస్తూ నిలబడిపోతాడు. అప్పుడు వెంటనే ఈ పెద్దావిడ అంటుంది, ఆ బాబు నాకు గుర్తొచ్చింది, నాకేం మందులు కావాలి అంటే, చెప్పమ్మా ఏం మందులు కావాలో వెంటనే నేను తెచ్చిపెడతాను అంటాడు. బాబు, మీ వద్ద పిల్లల్ని మర్చిపోవడానికి మందులేమన్నా ఉన్నాయా? నాకు పిల్లల్ని మర్చిపోవడానికి మందులు కావాలి బాబు అంటుంది. నేను ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాక జీవం లేని వాళ్ళగా అలాగే ఉండిపోయేసరికి ఆ తల్లి అక్కడి నుంచి కన్నీరు పెట్టుకుని వెళ్ళిపోయింది.
ఆ రోజంతా నేను ఆలోచిస్తూనే ఉన్నాను. మెడికల్ షాపుకు వచ్చి పిల్లల్ని మర్చిపోవడానికి మందులు కావాలనే దుస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదు కదా అని. పిల్లలైన మీరు ఉన్నత స్థితిలో ఉన్నారంటే దానికి కారణం కేవలం మీ తల్లిదండ్రులు పడిన కష్టాలు, శ్రమలు, వాళ్ళు చేసిన ప్రార్థనలేనని గుర్తుంచుకోండి. వాళ్ళ వృద్ధాప్య సమయంలో ఇలాంటి పరిస్థితి మీ తల్లిదండ్రులకు రానివ్వకండి.